సార్, రాష్ట్రంలో ఎంతో అనుభవం ఉన్న నారా chandrababu నాయుడు గారిని చూసాము. అలాగే ఒక్క అవకాశం అంటూ అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసాం. ఇద్దరికి తేడా అనేది ఏమన్నా మీరు ఏమైనా చెప్తారా?
ఇద్దరికి తేడా అంటే ఆయన చేయని దుర్మార్గం లేదు, ఈయన చేయని మంచి లేదు.
అంటే రాష్ట్రంలో సంవత్సర కాలం అవుతుంది అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం. అయితే సంవత్సర కాలం నుంచి ఏ అభివృద్ధి అయితే కనపట్టలేదని వైసీపీ వాళ్ళు అంటున్నారు కదా.
నిద్రపోయేవాడికి ఏం కనపడుద్ది, దుర్మార్గాలు చేసేవాడికి ఏం కనపడుద్ది అయ్యా? దుర్మార్గాలు దురాఘాతాలు చేసేవాడికి ఏం కనపడతాయి అభివృద్ధి అనేది?
అంటే రాష్ట్రంలో అభివృద్ధి అనేది చూపిలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, కేవలం ఒక రాక్షసంగా అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు అంటున్నారు.
అక్రమమైన అన్ని ఆధారాలు చూపిస్తుంటారు అన్నీ. వీళ్ళ ఇక అప్పుడు ఐదు సంవత్సరాల్లో అరెస్ట్ చేసినప్పుడు ఎవరి మీద ఆధారాలు చూపించేవాళ్ళు కాదు. అసలు సాక్షాత్తు chandrababu నాయుడిని అరెస్ట్ చేసే ఆధారం ఏమీ లేదు, ఏమి సబ్మిట్ చేయలేకపోయారు వాళ్ళు.
అంటే ఇప్పుడు ఇప్పుడైతే ప్రస్తుతం లిక్కర్ స్కామ్ అయితే జరుగుతుంది కదా, అంతకుముందు అసలు ఆ లిక్కర్
స్కామ్ జరిగిపోయింది. ఐదు సంవత్సరాల స్కామ్ మొత్తం చేసేసుకున్నారు వాళ్ళు. స్కామ్ అనేది వాళ్ళు కావాలనే చేసుకున్నారు. అది వాళ్ళు వచ్చిందే దోసుకోవటానికి.
అంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఒక లిక్కర్ స్కాము, మైనింగ్ స్కాము, ఇళ్ల స్కామ్, ఇలా అన్ని స్కాములమయంగా మారిపోయింది. అంటే వైసీపీ పాలన అంతా స్కాములతోనే నడిచిందంటారా?
స్కామ్లే అది. ఏ స్కీమ్ అయినా స్కామ్లోనే ఉంటుంది వాళ్ళది. ఏ స్కీమ్ అయినా స్కామ్లోనే ఉంటుంది. ఇప్పుడు ఈ లెక్కలు తీయమనండి, ఈ జనానికి ఇచ్చిన అమ్మోళ్ళు బొమ్మోళ్ళు ఇంకెన్ని బయట పడతాయో మీకే తెలుస్తుంది.
అంటే ఈ స్కామ్లో గతంలోనే అసలు chandrababu హయాంలోనే నలభై వేల కోట్లకు పైగా బెల్ట్ షాపులు నడిపారు అని చెప్పి అంటున్నారు.
బెల్ట్ షాపులు నడిపారు మీరు. మీరు వచ్చి ఏం పీకారు మరి? మీరు ఏం పీకలేకపోయారే? మీరు ఏమైనా పీకితే అడిగినా అన్నం. నలభై వేలు బెల్ట్ షాపులు నడిపారు, నాలుగు వేలు నడిపారు. ఇప్పుడు దొంగ అనేవాడు పచ్చాట ఉంటానే ఉంటారు. అది మీరు వచ్చి అసలు దోసుకునే పని మీదే ఉన్నారుగా, ఇట్లాంటివి చూసే పని లేదుగా మీరు.
అయితే ఈ టీడీపీ ప్రభుత్వానికి అయితే కేసులు పెట్టడం కొత్త ఏం కాదు, మాకు ఎదుర్కోవడం కొత్త కూడా కాదు, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తాం అంటున్నారు కదా.
అడిగిన ముత్యంలాగా కాకపోతే అంటారే, వేరే ముత శాస్త్రం ఉంది, అట్లా రమ్మనండి.
అంటే రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి అయితే కనపట్టలేదు అంటున్నారు కదా.
వాళ్ళు నిద్రపోయి కళ్ళు మూసుకునేవాడికి ఏం కనపడుద్ది అభివృద్ధి? ప్రజలు అడిగితే తెలుస్తుందిగా. ప్రజలు జ జనానికి ఆరుగురు పిల్లలు ఉంటే ఆరుగురు పిల్లలకి మొన్న అమ్మోడేసాడుగా.
అంటే ఇప్పుడు తల్లికి వందనంలో కూడా నారా లోకేష్ రెండు వేలు జేబులో వేసుకున్నాడు అంటున్నారు.
అది అన్నీ బోగస్ మాటలు నాన్న, ఇవన్నీ బోగస్ మాటలు. ఇక్కడ ఏంటంటే ప్రజలకి అంతా చక్కగా మేలు చేయాలని వచ్చి ఒక ముగ్గురు మూడు పార్టీలు కలిసి ఇది చేసి రాష్ట్రాన్ని దినదినాభివృద్ధి చెందేలాగా చేస్తున్నారు. దినదినాభివృద్ధి, సంవత్సరాభివృద్ధి కూడా కాదు. ఇవాళ వచ్చిన పెట్టుబడి రేపు ఇంకోటి వచ్చేటట్టుగా కనపడుతుంది. ఆవాళ అసలు ఉన్న ఫ్యాక్టరీ మేము ఎప్పుడు వెళ్ళిపోతారు దేవుడు అనుకుని దండాలు పెట్టుకున్నారు వాళ్ళు.
అంటే నారా chandrababu కి అయితే దాచుకోవడం దోచుకోవడం వచ్చు, సంపద సృష్టించడం రాదంటున్నారు కదా.
వచ్చో లేదో చూపిస్తున్నాడుగా, వచ్చో లేదో ఆయన కార్యదక్షత ఏంటో, ఆయన నిబద్ధత ఏంటో జనం చూస్తున్నారుగా. ముందు వీళ్ళు చెప్పేదేంటి, గొట్టంగాళ్ళ పదకొండు నూట యాభై ఒకటి ఇస్తే నువ్వు పరిపాలించలేక పదకొండు తెచ్చుకున్నావు, నువ్వు ఎంత నాయకుడు జనానికి అర్థమైపోలా.
ఆ వాళ్ళంటే రాజశేఖర రెడ్డి పునాది వేసాడు కాబట్టి కట్టంతా నిజాలు అబద్ధాలు చెప్పావు, జనాన్ని మభ్యపెట్టావు, ఒకసారి ఒకసారి అని వచ్చావు. జనాన్ని ఐదు సంవత్సరాలు జై జైలు శిక్ష అనుభవించేటట్టు చేశాడు. ఐదు సంవత్సరాలు జైలు శిక్ష నుంచి బయటకు వస్తే ఎంత రిలీఫ్ ఉంటారో అట్టున్నారు ఇప్పుడు ప్రజలు. అది
అంటే ఈ సంవత్సర కాలంలో కూడా ప్రజలందరూ కా- అష్ట కష్టాలు పడుతున్నారు, వైసీపీ దగ్గరికి వస్తున్నారు, ఏది కావాలన్నా అంటున్నారు.
వైసీపీ ఎవడున్నాడని వస్తారు వీళ్ళ దగ్గరికి.
ఆ.
ఎవడున్నాడు పలానా లేడాడు దగ్గరికి, పలానోడే లేడని చూపించమన్నాడు, మేము ఈ పనులు చేస్తున్నామని. ఊళ్ళో ఊళ్ళో గొయ్యి పడితే పుడుతున్నాడు లేడు, రోడ్డు వేసినోడు లేడు.
చేసినోడు లేడు.
అసలు గొయ్యే రోడ్డు సంగతాడా, గొయ్యి పుడిచినోడే లేడు, మేమే పుడిచేవాళ్ళం.
ఆ. అంటే ఇప్పుడు అభివృద్ధి అనేది పక్కన పెట్టేసి రోడ్లు అయితే వేస్తున్నారు కానీ అవి మళ్ళీ తెల్లారిబడి గుంటలు పడుతున్నాయి అంటున్నారు.
ఇవన్నీ వర్షాకాలం వచ్చినప్పుడు చిన్న చిన్న గుంటలు పడతాయి, మళ్ళీ పుడతారు, ఇవి మామూలే. ఇప్పుడు ఈ రోడ్డే ఉంది, ఈ రోడ్డు పోసిన పాప మేడం ఇప్పుడు చూడండి ఎట్టుంది.
అంటే మేము అధికారంలో ఉంటే ఈ పాటికి మూడు రాజధానులు కట్టేవాళ్ళం, ఆ, ఒక రాజధాని కట్టలేకపోతున్నారు అంటున్నారు.
ఒకటి ఏడవలేకపోయారు కానీ ఒక రాజధానిలో ఒక బిల్డింగ్ కట్టలేకపోయారు వీళ్ళు, మూడు రాజధానులు కడతారా?
ఆ.
వైజాగ్ వాళ్ళు అంత దండాలు పెట్టుకున్నారు వామ్మో వాయు అని.
ఆ.
ఆడి కోసం ప్యాలెస్ కట్టుకున్నాడు వాడు.
వాడి కోసం మళ్ళీ వస్తానే ఉన్నా చెప్పి ఐదు వందలు ఆరు వందల కోట్లు పెట్టి ప్యాలెస్ కట్టుకుని జనాన్ని ధనాన్ని ధనాన్ని అంతా దుర్వినియోగం చేశాడు. అసలు అది ఏం చేయాలి తెలియదు ఈ గవర్నమెంట్కి ముందు.
అంటే రాజధాని కడతానని చెప్పి భూములు కూడా బలవంతంగా లాక్కుంటున్నారు అంటున్నారుగా.
బలవంతంగా ఎక్కడా లాక్కోవాలి. ముప్పై రెండు వేల ఎకరాలు స్వచ్ఛందంగా రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు.
స్వచ్ఛందంగా
వాళ్ళ వాళ్ళనే ఉపయోగించుకోలేకపోయావు, వాళ్ళని బూటుకాలతో దాన్ని ఇచ్చే వాళ్ళని, ఆడపిల్లల్ని.
నలభై వేల ఎకరాలు స్వచ్ఛందంగా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు.
ఇంకా ముప్పై వేల ఎకరాలు నలభై వేలు నీకు ఎంత కావాలో చెప్పు అంటున్నారు రైతులు.
అంటే పోలవరం కూడా కట్టలేరు అని చెప్పి అంటున్నారు.
కడతారా కట్టలేరు, ఇంకో సంవత్సరం అయితే తెలిసిపోద్ది అయ్యా.
ఆ.
కడుతున్నారుగా, శరవేగంగా జరుగుతున్నాయి పనులు.
వాడు అసలు ఒక రాయి కూడా వేయలేదు దాంట్లో పోలవరంలో.
అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటారా?
ఇరవై తొమ్మిదిలో కూడా వస్తుంది, మళ్ళీ మళ్ళీ కూడా వస్తుంది.
ఆ. నారా లోకేష్ గారి పని ఎలా చేస్తున్నారు అంటారు మంత్రిగా?
నారా లోకేష్ మాత పుట్టిస్తున్నాడు మంగళగిరి నియోజకవర్గం చూడెళ్ళి.
ఆ.
మంగళగిరి నియోజకవర్గంలో అందరూ అన్ని వేల మెజార్టీ రావటువంటి మాటల మంగళగిరికి మన రారా గారు వచ్చిన తర్వాత ఒకసారి వచ్చింది అంతే సీటు.
ఉమ్.
తర్వాత ఆ సీటే కావాలని ఓడిపోయినా కానీ పోటీ చేసి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఓడిపోయినా కానీ ఓడిపోయినా కానీ జనాన్ని కలిసి అభివృద్ధి కార్యక్రమాలన్నీ నిరంతరాయంగా జరుగుతున్నాయి.
ఉమ్. అయితే నారా లోకేష్ అయితే పెట్టుబడులు తీసుకొస్తున్నాడు అని చెప్పి డప్పు కొట్టుకుంటున్నారు, కానీ మేము కూడా గతంలో ఫిష్ ఆంధ్ర, మటన్ ఆంధ్ర ఇట్లాంటి కంపెనీలు తీసుకొచ్చాం అంటున్నారు.
తెచ్చారు తెచ్చారు మటన్ కొట్లు పెట్టారు కడపలో, రొయ్యల కొట్లు మటన్ కొట్లు పెట్టి వాటిని ఓపెనింగ్కి వెళ్ళాడు ముఖ్యమంత్రి. సిగ్గు తెచ్చుకోమను, సిగ్గు తెచ్చుకోమని మాట్లాడటానికి. మటన్ కొట్లకి ఓపెనింగ్ ముఖ్యమంత్రి కూడా వెళ్తాడా?
వాళ్ళకి ఉద్యోగాలు
ఏ వార్డు నెంబర్ అయినా ఓపెన్ చేస్తాడు. నాకు తెలిసి ఈసారి వార్డు నెంబర్గా కూడా గెలవడు అక్కడ.
అంటే నారా లోకేష్కి అయితే ఉద్యోగాలు ఇవ్వడం కూడా చేత కాలేదు, డిఎస్సిని మోసం చేశాడు, మేమైతే వాలంటీర్లను పెట్టాం అంటున్నాడుగా.
వేల ఉద్యోగాలు వేల ఉద్యోగాలు వస్తున్నాయండి, లక్షల ఉద్యోగాలు పూర్తి అవుతున్నాయి, వేల ఉద్యోగాలు.
మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చాడు ఇప్పుడు లూసు
రోజు పేపర్ న్యూస్ చూసుకోమనండి, ఇది ఆధారాలతో సహా చూపిస్తారు.
ఇప్పుడు లూలు మాల్కి కూడా తక్కువ ధరకి ఇచ్చేశారు నారా లోకేష్ చెప్ప అంటున్నారు భూములు.
ఇప్పుడు వచ్చే పెట్టుబడులు ఆకర్షించడానికి ఏదో ఒకటి ప్రభుత్వం తరపున చేయకపోతే రారు కదా నీ దెబ్బ తడిచి ముందు.
ఆ.
నువ్వు రాష్ట్రంలో ఒక రాక్షసుడు ఉన్నావు అనుకో, ఇప్పుడు ఇక్కడ యజ్ఞం చేయాలంటే రాక్షసులు ఉంటే చేయలేరు.
ఉమ్.
దానికి రక్షకులు కావాలి, రక్షకులు కావాలి, చేసేవాళ్ళు కావాలి యజ్ఞం. ఆ యజ్ఞం వెనకటి రోజుల్లో శ్రీరామచంద్రమూర్తి ఉన్నప్పుడే యజ్ఞాలు చేయాలంటే రామచంద్రమూర్తిని చేసుకుని తీసుకెళ్ళి చేసుకున్నారు రాక్షసుల దెబ్బకి. మీరు రాక్షసులాగా తయారయ్యారు ఇక్కడ.
అంటే ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ అనేది దేంట్లో కానీ ఇంకా ఏ స్కాముల్లో అయినా కూడా అన్నింటిలో జగన్ పాత్ర అయితే ఉందంటారా?
అన్నీ A to Z, A to Z ఏ జరిగినా కానీ అక్కడికి వెళ్ళాల్సిందే.
ఆ. ఆ.
లక్ష కోట్ల అవినీతి.
ఈరోజు మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు, మనం త్వరలో అయితే జగన్ అరెస్ట్ని చూడబోతున్నాం అంటారా?
ఇక నేను లోతుగా చెప్తే బాగుండదు. ఇప్పుడు వాళ్ళు కూడా మాకు కొద్దిగా మిత్రపక్షంలో ఉన్నారు కదా సెంట్రల్లో, ఏంటి ఇక ఈ లోతుగా అనకూడదు.
ఆ.
వాళ్ళ వల్ల ఇబ్బంది వస్తుంది.
నాకు తెలిసి ఈసారి వార్డు నెంబర్గా కూడా గెలవడు అక్కడ.
అంటే నారా లోకేష్కి అయితే ఉద్యోగాలు ఇవ్వడం కూడా చేత కాలేదు, డిఎస్సిని మోసం చేశాడు, మేమైతే వాలంటీర్లను పెట్టాం అంటున్నాడుగా.
వేల ఉద్యోగాలు వేల ఉద్యోగాలు వస్తున్నాయండి, లక్షల ఉద్యోగాలు పూర్తి అవుతున్నాయి, వేల ఉద్యోగాలు.
మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చాడు ఇప్పుడు లూసు
రోజు పేపర్ న్యూస్ చూసుకోమనండి, ఇది ఆధారాలతో సహా చూపిస్తారు.
ఇప్పుడు లూలు మాల్కి కూడా తక్కువ ధరకి ఇచ్చేశారు నారా లోకేష్ చెప్ప అంటున్నారు భూములు.
ఇప్పుడు వచ్చే పెట్టుబడులు ఆకర్షించడానికి ఏదో ఒకటి ప్రభుత్వం తరపున చేయకపోతే రారు కదా నీ దెబ్బ తడిచి ముందు.
ఆ.
నువ్వు రాష్ట్రంలో ఒక రాక్షసుడు ఉన్నావు అనుకో, ఇప్పుడు ఇక్కడ యజ్ఞం చేయాలంటే రాక్షసులు ఉంటే చేయలేరు.
ఉమ్.
దానికి రక్షకులు కావాలి, రక్షకులు కావాలి, చేసేవాళ్ళు కావాలి యజ్ఞం. ఆ యజ్ఞం వెనకటి రోజుల్లో శ్రీరామచంద్రమూర్తి ఉన్నప్పుడే యజ్ఞాలు చేయాలంటే రామచంద్రమూర్తిని చేసుకుని తీసుకెళ్ళి చేసుకున్నారు రాక్షసుల దెబ్బకి. మీరు రాక్షసులాగా తయారయ్యారు ఇక్కడ.
అంటే ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ అనేది దేంట్లో కానీ ఇంకా ఏ స్కాముల్లో అయినా కూడా అన్నిటిలో జగన్ పాత్ర అయితే ఉందంటారా?
అన్నీ A to Z, A to Z ఏ జరిగినా కానీ అక్కడికి వెళ్ళాల్సిందే.
ఆ. ఆ.
లక్ష కోట్ల అవినీతి.
ఈరోజు మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారు, మనం త్వరలో అయితే జగన్ అరెస్ట్ని చూడబోతున్నాం అంటారా?
ఇక నేను లోతుగా చెప్తే బాగుండదు. ఇప్పుడు వాళ్ళు కూడా మాకు కొద్దిగా మిత్రపక్షంలో ఉన్నారు కదా సెంట్రల్లో, ఏంటి ఇక ఈ లోతుగా అనకూడదు.
ఆ.
వాళ్ళ వల్ల ఇబ్బంది వస్తుంది.